డాక్టర్ దగ్గర అంటే నాకు ఏముంటే వెళ్ళాను? రోగం ఉంటే వెళ్ళాను. ఏముంటే వెళ్ళాను? ఆ రోగం ఉంటే వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు డాక్టర్? రోగానికి మందులు ఇస్తాడు. ఏమిస్తాడు? మందులు. ఆ మందులు ఎలా వేసుకోమంటాడు? టైం ప్రకారం వేసుకోమంటాడు ఒకటి. రెండోది ఈ మోతాదులో వేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు జ్వరం వచ్చిందనుకో, పారాసిటమాల్ 125 కానీ 250 కానీ ఇస్తాం. మనకి జ్వరం వస్తే ఎంత తీసుకుంటాం? మరి 50 వేసుకుంటే మనకు పని చేస్తుందా కదా? అంటే ఇంత దానికి ఎంత వేసుకోవాలి అంటే దాన్ని థెరాప్యూటిక్ యూజ్ అంటాం. దాన్ని ఏమంటాము? థెరాప్యూటిక్ యూజ్ అంటే నువ్వు తీసుకునే మందులో ఇంత శాతం ఇది ఉండాలి, ఇంత శాతం ఇది ఉండాలి, ఇంత శాతం ఇది ఉండాలని చెప్పి ప్రతిదీ ఇంత తీసుకోవాలని చెప్తాడు. దాన్ని థెరాప్యూటిక్ యూజ్ అంటాం. అవునా? అలాగ వాడడం వల్ల మనకి రిజల్ట్స్ వస్తాయి, అలాగ వాడకపోతే రిజల్ట్స్ రావు. కానీ మీరు చెప్పండి, నాకు నీరసంగా ఉంది, నేను ఓఆర్ఎస్ తాగాను, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కావాలా? బాగా నీరసంగా ఉంది, వేడి చేస్తుంది నాకు, కొబ్బరి బొండం తాగాను, నీరసానికి కొబ్బరి బొండం ప్రిస్క్రిప్షన్ కావాలా? ఎందుకు అక్కర్లేదు? ఇవి న్యాచురల్. వెరీ గుడ్. ఇవన్నీ ఏంటి? న్యాచురల్గా ఇస్తాం, దానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అక్కర్లేదు. అది ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఇస్తుందా? మీరు చెప్పండి, మీరు భోజనాలకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు? భోజనాలకు వెళ్ళారు, బఫీ మీల్స్ ఉన్నాయి. ఇక్కడ చికెన్ పెట్టాడు, మటన్ పెట్టాడు, గుడ్డు ఫ్రై పెట్టాడు, రొయ్యలు ఫ్రై పెట్టాడు, పక్కన వెజ్ బిర్యానీ ఉంది, నాన్ వెజ్ బిర్యానీ ఉంది, సాంబార్ ఉంది, వైట్ రైస్ ఉంది, పెరుగు ఉంది, అప్పడాలు ఉన్నాయి, వడియాలు ఉన్నాయి, మిర్చి ఉంది. ఈ పక్కకు వచ్చేటప్పటికి గులాబ్ జామ్ పెట్టాడు, ఐస్ క్రీమ్ పెట్టాడు. ఇది కాకుండా ఇక్కడ ఏం చేశాడంటే ఫ్రూట్ సలాడ్ 2-3 రకాలు పెట్టాడు. మీరు ఇన్ని తినొచ్చా తినలేదా? మీకు ఏది కావాలంటే గుడ్డు తింటారు, చేప తింటారు, మాంసం తింటారు, కొద్ది బిర్యానీ తింటారు, వైట్ రైస్ వేసుకుంటారు, దాంట్లో సాంబార్ వేసుకుంటారు, లాస్ట్ ఏం కలుపుకుంటాం? పెరుగు కలుపుకుంటాం. ఇన్ని అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళి గులాబ్ జాములు తింటాం, పక్కన మళ్ళీ ఫ్రూట్ సలాడ్ అని ఉంటాడు. ఇన్ని తింటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏ వచ్చినాయి? వచ్చినాయా? వస్తాయా? మహా అయితే తిన్న తరగకపోతే విరేచనం అవుతుంది, అంతే కదా? అంతేనా? ప్రాబ్లమే ఉందా? మరి ఇవన్నీ ఫుడ్లు తిన్నప్పుడు మీకు ఏం అనారోగ్యం ఇచ్చేటప్పుడు మనం తీసుకునేవన్నీ మందులా సప్లిమెంట్సా? సప్లిమెంట్స్ ఏంటి? న్యాచురల్గా ఫుడ్ ఇస్తాం కదా. మరి ఇవన్నీ తీసుకోవడం మీకు ఏమైనా డిసడ్వాంటేజ్ ఉందా? వస్తుందా? రాదు. సో మందులన్నీ కూడా మన కిడ్నీ మీద పనిచేస్తాయి. ఏం దేని మీద పనిచేస్తాయి? ఇప్పుడు నాకు తలపోటు వచ్చింది, నడుము నొప్పి వచ్చింది, కాళ్ళు నొప్పి వచ్చింది, పెయిన్ కిల్లర్స్ వాడదాం. పెయిన్ కిల్లర్స్ మనం తీసుకున్నప్పుడు వాటిని ఎన్ఎస్ఐడ్స్ అంటాం. ఏమంటాము? NSAIDs, non steroid anti inflammatory drugs అంటాము. ఇవి తీసుకున్నప్పుడు ఏ మందు అయినా కూడా పెయిన్ కిల్లర్ అయినా కిడ్నీ మీద ఫలితంగా పనిచేస్తే, ఎక్కువ వాడితే కిడ్నీలు ఫెయిల్యూర్ అవుతాయి. కానీ మన మందులు ఏమైనా పెయిన్ కిల్లర్సా? కొన్ని ఏమైనా మందులా? ఇవన్నీ సప్లిమెంట్స్. సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల మన కిడ్నీ మీద ఏ ప్రభావం ఉండదు. కిడ్నీ మీద ప్రభావం లేనప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాం, అనారోగ్యంగా ఉంటాం. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు భోజనం ఎంతకాలం చేస్తారమ్మా? మీరు ఎందుకు మానేసి కదా కొంతకాలం మానేయాలి. మానేస్తే ఏమవుతుంది? మన శరీరానికి శక్తి ఉండదు, బలం ఉండదు, సామర్థ్యం ఉండదు, ఎదుగుదల ఉండదు. అవునా? మరి నాకు తలపోటు వచ్చింది, జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్లు ఒక 5 రోజులు వేసుకోమన్నాడు, వేసుకుంటాను. తర్వాత రోజుకి వేసుకుంటానా? మానేస్తానా? ఆ రోగం తగ్గిపోయింది, మానేశాను. తలపోటు వచ్చింది, వేసుకున్నాను, తగ్గిపోయింది. నడుము నొప్పి 10 రోజులు ఉంది, వేసుకున్నాను, తగ్గిపోయింది. మరి వేసుకుంటాను రోజుకి? వేసుకో. మరి ఇప్పుడు సప్లిమెంట్లు అన్నం ఆకలిస్తే తింటాం, కూరగాయలు తింటాం, పళ్ళు తింటాం, ఇవి మానేస్తాం రోజుకి? ఎందుకు మానేయము? ఇవి రోజుకి నిత్యావసరం, ఇవి కావాలి. మన సప్లిమెంట్స్ కూడా నిత్యావసర వస్తువులు లాంటివే. నువ్వు ఎంతకాలం బతుకుంటావో నీ బాడీకి ఎనర్జీ కావాలి కదా. మనం మందులు కాదు కదా తీసుకునేది, ఏం తీసుకుంటున్నాం? సప్లిమెంట్స్. కాబట్టి ఫుడ్ సప్లిమెంట్స్ కొన్ని రోజులు వాడి మానేయచ్చా, లేకపోతే ఇన్ని రోజులు వాడచ్చు? నువ్వు బతుకున్నంతకాలం నీ శరీరానికి ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు తినే ఆహార పదార్థాల్లో కలుషితం కాబట్టి కావాల్సినటువంటి పోషక విలువలు లేనప్పుడు మనం ఏం తీసుకుంటాం? నువ్వు ఆకుకూరలు, పళ్ళు, కాయలు తింటే అసలు నీకు మందులు ఎక్కర్లేదు. అవి లేకపోవడం వల్లే కదా నీకు వచ్చే రోగాలు. అవును కదా? నువ్వు టైంకి తిని టైంకి పడుకుంటే నీకు రోగమే రాదు. నువ్వు టైంకి తిని టైంకి పడుకోకపోవడం వల్లే నీకు రోగాలు వస్తాయి. ఆ రోగాలు రాకుండా ఉండాలంటే సరైన సమయానికి పడుకోవాలి, సరైన టైంకి తినాలి, సరైనటువంటి ఆహారం తీసుకుంటే నువ్వు హెల్తీగా ఉంటావు. అవి తీసుకోలేనప్పుడు నీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి నువ్వు ఏ రూపంలో తీసుకుంటున్నావు? సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్లో తీసుకుంటావు. ఫుడ్ సప్లిమెంట్స్ వల్ల మరి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? కాబట్టి వాడచ్చా లేదా? మరి మందులు అన్ని రోజులు వాడదామా? కాబట్టి ఏది ఎక్కువ కాలం వాడచ్చు ఇప్పుడు మీరు చెప్పండి? మరి మందులు వాడడం వల్ల అడ్వాంటేజా, ఫుడ్ సప్లిమెంట్స్ వాడడం వల్ల అడ్వాంటేజా? కాబట్టి ఫుడ్ సప్లిమెంట్స్ మనం ధైర్యంగా చెప్పొచ్చు, ఎవరికైనా ప్రమోట్ చేయొచ్చు. ఎటువంటి రోగాలు లేవు, ఏమీ చెప్పలేము. గుర్తుంచుకోండి, మందులు వాడితే ఎక్కువ వాడితే చచ్చిపోయినోడు ఉన్నాడేమో కానీ ఫుడ్ సప్లిమెంట్స్ వాడితే నీ ఆరోగ్యం బాగుంటుంది. నువ్వు ఎప్పుడు పరిపూర్ణంగా ఆరోగ్యంగా 100 సంవత్సరాలు బతికేటువంటి ఒక్క అవకాశము మన వెస్టీజ్ సప్లిమెంట్స్ మాత్రమే. మందులు నువ్వు రెగ్యులర్గా వాడితే నీకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చచ్చిపోవచ్చు, కానీ మన సప్లిమెంట్స్ వాడితే అలాంటి ప్రాబ్లం. ఇప్పుడు మీరు చెప్పండి, సప్లిమెంట్స్ ప్రమోట్ చేయొచ్చా లేదా? హ్యాపీయా? ఓకేనా? అర్థమైందా? ఒకసారి గట్టిగా.